కోసి గొప్ప కోసే టైం అయిపోతుంది.
బస్కి వెళ్తావా?
బయట.
కోసే కోసే ఎందాకుందండి చిన్నది ఇవాళ.
కోసిమనండి, పర్లేదు. కోసి అమ్మ, ఏం పర్లేదు, నిమిషాల్లో అయిపోద్ది.
ఎంత? 500?
వంజరం.
350.
కవ్వలు తీసుకున్నాండి 50 రూపాయలు. వంజరం 300.
ఏ అలవాటు అయిపోయి మరి పెద్దగా ఒకటి పట్టుకెళ్ళదు మనం.
ఇదే మంచిది. ఎంతకి ఇచ్చింది?
300 అంట.
ఇదే మంచిది.
అలాగే ఇచ్చే.
ఎప్పుడు మనం ఆ కానాగడతలు ఎప్పుడు వాడలేదు.
కొంటే సందువాలు, నత్తే రొయ్యలు, నత్తే వంజరాలు, సోమరాలు.
ఫ్రెష్ చేపే ఇది. 300కి లాస్ లేదు.
బాగుంది. అదొకటి తాగి ఇచ్చేస్తే కదా. ఇంకా ముక్కలు
50 రూపాయలు ఇస్తాను.
అబ్బాయా, కవ్వలు ముళ్ళులని నేను ఎక్కువ కొన్నాను. కాకపోతే ఈ సీజన్లో కవ్వలు బాగుంటాయి, అందుకనేసి కవ్వలు తీసుకున్నాను.
టేస్ట్.
కానీ లేకపోతే కవ్వలు తీసుకోను.
ఎన్ని పుంజాలు వేసింది?
3 పుంజాలు 2 వేసింది.
అంటే 14 చేపలు వేసింది.
అంటే 2 ఎక్స్ట్రాగా వేసింది. 3 పుంజాలే 2 ఎక్స్ట్రాగా వేసింది. కవర్లో వేసాయి.